సముద్ర తీరంలో వెలిసిన ప్రాచీనమైన Somnath Jyotirlinga హిందూ ధర్మంలో అతి పవిత్రమైన శివక్షేత్రాలలో ఒకటి. ఇది ప్రపంచంలోనే మొదటి జ్యోతిర్లింగంగా భావిస్తారు. ఈ ఆలయం చంద్రమౌళీశ్వరుడైన భగవాన్ సోమదేవుని కథతో సంబంధం ఉంది. చంద్రముడు తనపై వచ్చిన శాపం నుండి విముక్తి పొందేందుకు ఈ జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించి శివుణ్ణి ఆరాధించాడని పురాణాలు చెబుతున్నాయి. సోమనాథ ఆలయంపై అనేక దాడులు జరిగాయి. గజనీ మహమ్మద్ ఒక వెయ్యి ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేసి అపార ధన సంపదను దోచుకెళ్లాడు. అయినా ప్రతిసారి భక్తులు దీనిని పునర్నిర్మించారు. ఈ ఆలయం చాలా రహస్యాలను తనలో దాచుకుంది. పురాణాల ప్రకారం ఈ ఆలయంలో ఒక శివలింగం ఉందని, ఇది గాలిలో తేలుతూ ఉంటుందని విశ్వసించేవారు. ప్రస్తుతం సోమనాథ ఆలయం భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలిచింది. ఏ యుగమైనా, ఎంత అవంతరాలైనా ఈ దేవాలయం శివుని మహిమను చాటుకుంటూనే ఉంది. ఫ్రెండ్స్, ఓం నమ శివాయ అని కింద కామెంట్ చేయండి.